హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది అయితే కొద్దిగా స్పెషల్ అనే చెప్తానండి, ఎందుకంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. ఈ బెండకాయ ఫ్రైలో నేను పచ్చి కొబ్బరి అనేది వేసి ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది బెండకాయ అంటే జిగురుగా ఉంటుంది అని ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చూపించినటువంటి ప్రొసీజర్ని ఫాలో అయ్యి ట్రై చేయండి, టేస్ట్ అనేది తప్పకుండా నచ్చుతుంది. సో ఈ రెసిపీ చేసుకోవటం కూడా చాలా తక్కువ టైంలోనే ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ బెండకాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసము అయితే నేను ముందుగా హాఫ్ కేజీ బెండకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకున్నటువంటి బెండకాయల్ని నీట్గా అయితే క్లీన్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బెండకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెంటనే అయితే ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చూడటానికి పెద్ద సైజులో ఉన్నాయి కానీ చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు అనేవి. సో మనం బెండకాయ వేపుడు ప్రిపేర్ చేసుకునేటప్పుడు చక్కగా ఈ విధంగా లేతగా ఉన్నటువంటి కాయల్ని కనుక మనం తీసుకున్నట్లయితే మనకి రెసిపీ అనేది చాలా బాగా టేస్టీగా అయితే రెడీ అవుతుంది. సో ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలను అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ కట్ చేయటం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. బెండకాయ ముక్కలు అనేవి మరీ సన్నగా కాకుండా అలానే మరీ లావుగా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మనం బెండకాయల్ని మరీ సన్నగా కట్ చేసామంటే అవి మనం మిక్స్ చేస్తూ ఉంటాం కదా రెసిపీ చేసుకునేటప్పుడు, ఆ టైంలో బాగా స్మాష్ అయిపోతుందండి. సో అందుకోసమని అంత సన్నగా కట్ చేసుకోకూడదు. ఒకవేళ లావుగా కట్ చేస్తే మనకి మగ్గటానికి టైం పడుతుంది కాబట్టి నేను చూపించినటువంటి విధంగా బెండకాయలన్నింటినీ కూడా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ బెండకాయలన్నింటినీ కూడా చక్కగా కట్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్లో మనకి జిగురు అనేది ఉంటుంది కాబట్టి ఒకవేళ మీకు టైం కనుక ఉన్నట్లయితే వీటిని 40 to 50 minutes వరకు గాలికి ఆరనివ్వండి, ఎండలో పెట్టద్దు. సో ఓన్లీ ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకు అంటే ఈ జిగురు అనేది కొద్దిగా తగ్గుతుందండి అలా గాలికి ఆరనిచ్చినట్లయితే. సో అందుకోసమని మీకు టైమును బట్టి, లేదు ఒక 10 మినిట్స్ పెట్టుకున్నా కూడా దానిలో ఎంతో కొంత జిగురు అనేది పోతుందన్నమాట. లేదు అని అనుకున్నా కూడా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకున్నా కూడా జిగురు అనేది లేకుండా పొడి పొడిలాడుతూ మనకి ఈ బెండకాయ ఫ్రై ఏ విధంగా వస్తుందో నేను ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో కొన్ని కొన్ని టిప్స్ని చెప్తూ రెసిపీ అనేది మీకు కూడా చూపిస్తాను. నేనైతే ఈరోజు ఒక 10 to 15 minutes వరకే ఫ్యాన్ కింద అయితే పెట్టానండి, కొద్దిగా జిగురు అనేది పోతుంది కదా అని.
సో చెప్పాను కదా ఈ బెండకాయ వేపుడు అనేది స్పెషల్ అని, ఎందుకంటే దీంట్లో నేను పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే ఏ రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈరోజు కూడా నేను బెండకాయ వేపుడులో పచ్చి కొబ్బరి తురుమునైతే వేస్తున్నాను. సో దానికోసం అయితే నేను కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుని అయితే తీసుకున్నాను. అంటే మనం తీసుకున్నటువంటి బెండకాయలకి తగినట్లుగా ఈ కొబ్బరి తురుమును తీసుకుంటే సరిపోతుందండి. ఎండు కొబ్బరి తురుమును కూడా వాడుతూ ఉంటారు, కానీ దానికంటే కూడా ఈ విధంగా పచ్చి కొబ్బరి తురుముని మనం వాడుకున్నట్లయితే ఆ రెసిపీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ బెండకాయ ఫ్రైకి కావాల్సినటువంటి పచ్చి కొబ్బరి తురుమును కూడా నేను గ్రైండ్ చేసుకుని చక్కగా ముందుగానే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే మనకి రెసిపీకి పోపుకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, ఒక మీడియం సైజు ఆనియన్ని చాప్ చేసుకుని తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. దీనితో పాటుగా కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే రెడీగా పెట్టేశాను. అంటే మనకి పోపుకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇప్పుడు మనకు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. దీనికోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఈ బెండకాయ ఫ్రై చేసేటప్పుడు అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని రెసిపీ అనేది చేసుకోవడం చాలా బెటరు. ఎందుకంటే మనకి అడుగంటే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో అలా అడుగంటకుండా అడుగు మందంగా ఉన్నటువంటి ఆ ప్యాన్లో చేసుకుంటే బాగుంటుంది. లేదు అని అనుకుంటే ఈ విధంగా నాన్ స్టిక్ ప్రిఫర్ చేసినా కూడా మనకి రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు మనకి లైట్గా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుంటాను. మనకి ఫ్రైస్ చేసేటప్పుడు ఈ విధంగా పచ్చిమిర్చి పోపులో వేయించుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. మనం ఆ కర్రీ మిక్స్ చేసుకుని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చి తగులుతూ ఉన్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనకి పోపులో కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకుంటున్నాను. సో ఈ ఆనియన్స్ని కూడా పోపులో మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ మాత్రమే తీసుకున్నాను. అంటే మనం తీసుకున్నటువంటి బెండకాయలకి తగ్గట్లుగా తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఇక్కడైతే ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. మనకి ఈ ఆనియన్స్ అనేవి కంప్లీట్గా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదండి. సో 50% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మనకి బెండకాయ ముక్కలు వేస్తాం కాబట్టి వాటితో పాటుగా ఇవి కూడా ఫ్రై అవుతాయి. సో 50% ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి ఈ ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ అనేవి చేంజ్ అయ్యాయి కదా. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇంతే అండి, మనకి పోపు అయితే రెడీ అయింది. ఈ విధంగా రెడీ అయినటువంటి పోపులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ జిగురు అనేది అంత ఎక్కువగా ఏమీ కనిపించటం లేదు కదా. కొద్దిసేపు ఆరపెట్టుకున్నాం కాబట్టి దీంట్లో జిగురు అనేది మనకి కనిపించదు. సో ఈ విధంగా పోపులో బెండకాయ ముక్కలన్నింటినీ వేసిన తర్వాత బాగా కలిసే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం దీనిని ఆయిల్లోనే చక్కగా మగ్గించుకోవాలండి. పోపులోనే లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, అలానే హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఈ బెండకాయల్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మధ్య మధ్యలో చక్కగా మిక్స్ చేసుకుంటూ ఈ బెండకాయల్ని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఒకవేళ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి బెండకాయల్లో జిగురు అనేది ఉంటుంది కదా, సో ఆ జిగురు అనేది కంప్లీట్గా పోవటానికి టైం అనేది తీసుకుంటుంది. అలానే హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనకి బెండకాయల్లో ఉన్నటువంటి జిగురు అనేది బయటకు వచ్చింది చూసారు కదా. చూస్తుంటేనే మనకి తెలిసిపోతుంది బెండకాయలు జిగురుగా ఉన్నాయి. సో మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనకి బెండకాయల్లో జిగురు అనేది బయటకు వచ్చిందో అప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఆ హీట్కి వచ్చినటువంటి జిగురు మొత్తము కూడా చక్కగా ఎవాపరేట్ అయిపోతుందన్నమాట. సో త్వరగా ఫ్రై అవుతాయి బెండకాయ ముక్కలు. ఇక్కడ చూడండి, నేనైతే 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఇక్కడ మనకి జిగురు అనేది అస్సలు ఏమీ లేదు. కంప్లీట్గా జిగురు మొత్తము కూడా ఎవాపరేట్ అయిపోయి మనకి బెండకాయ ముక్కలు అనేవి చక్కగా పొడి పొడిలాడుతూ సపరేట్గా ఉన్నాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే కారంని కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ కారం అనేది వేసుకున్నాను. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేస్తున్నాం కాబట్టి కొబ్బరి వేస్తే మనకి రెసిపీ అనేది లైట్గా స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుందండి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా కారంని వేసుకుంటే బాగుంటుంది.
అలాగే కొన్ని దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. మనం ఎటువంటి ఫ్రైస్ చేసుకున్నా కూడా ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే ఆ ఫ్రై టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. అయితే మనం ఈ వెల్లుల్లి అనేది పోపులో వేసి ఫ్రై చేసుకోకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం వెల్లుల్లిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి వెల్లుల్లి అనేది ఫ్రై అవటంతో పాటు దాని యొక్క ఫ్లేవర్ అనేది రెసిపీ మొత్తానికి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం కారం వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది అస్సలు పెంచకూడదండి, కారము అనేది మాడిపోతుంది కాబట్టి ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసినటువంటి ఉప్పు, కారము అండ్ వెల్లుల్లి అనేవి ఈ బెండకాయ ముక్కలకి బాగా పట్టి వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చక్కగా రెసిపీకి బాగా పడుతుంది. ఎలా అంటే మనం వేసినటువంటి కారము అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. 3 మినిట్స్ తర్వాత చూడండి, మనకి బెండకాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. సో ఈ విధంగా కొబ్బరి తురుము వేసిన తర్వాత ఈ బెండకాయ ముక్కలకి పట్టేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి ఆయిల్లో బెండకాయ అనేది మగ్గిన తర్వాత చాలా సాఫ్ట్గా అవుతుంది కదా అండి. సో అందుకోసమని ఈ విధంగా కొబ్బరి వేసిన తర్వాత స్పీడ్గా మిక్స్ చేయకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి కొబ్బరి అనేది బెండకాయ ముక్కలకి పడుతుంది. అలా అని బెండకాయ ముక్కలు కూడా స్మాష్ అయిపోకుండా చక్కగా బాగుంటాయి అన్నమాట. సో కొద్దిగా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది రెసిపీ అనేది. లేదు అంటే మొత్తము కూడా స్మాష్ అయిపోయినట్లుగా ఉండి అంత టేస్ట్ అనేది బాగుండదన్నమాట. సో జాగ్రత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 3 to 4 minutes పాటు మనం ఫ్రై చేసుకుంటే ఈ పచ్చి కొబ్బరి అనేది చక్కగా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఒక 4 మినిట్స్ పాటు ఫ్రై చేశానండి. చూసారు కదా, మనం వేసినటువంటి పచ్చి కొబ్బరి కూడా చక్కగా ఈ బెండకాయ ముక్కలకి బాగా పట్టి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు లాస్ట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకుని మరొక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో మనకి ఏ రెసిపీకైనా కూడా ఫైనల్ టచ్లో కొత్తిమీర వేస్తే ఆ రెసిపీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ విధంగా కొత్తిమీర కూడా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే మరొక 2 మినిట్స్ పాటు మనం ఫ్రై చేస్తున్నట్లయితే కొత్తిమీర ఫ్లేవర్తో మనకి రెసిపీ అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి కర్రీ అనేది మిక్స్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి బెండకాయ ముక్కలు అనేవి ఎక్కడా కూడా ముద్దగా లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా అయితే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా మనకి రెసిపీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇంతే అండి, ఇప్పుడైతే మనకి బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
సో చూసారు కదా అండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై. బెండకాయ అంటే ఎవరు ఇష్టపడకుండా ఉంటారు చెప్పండి? మ్యాక్సిమం అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఒక్కొక్కరు వండే విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో జిగురుగా ఉంటుంది అని చెప్పి చాలామంది తినటానికి కూడా ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినటువంటి టిప్స్ని ఫాలో అవుతూ ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా లాగించేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. అండ్ ఇది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్లోకి బాగుంటుంది. అండ్ సైడ్ డిష్గా కూడా, అంటే రసం, పప్పు, సాంబార్ ఇలాంటి వాటిలోకి కూడా సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ బెండకాయ వేపుడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు టేస్ట్ అనేది నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ బెండకాయ వేపుడు అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.